నమస్తే వెల్కమ్ టు సత్య న్యూస్ అనుమతులు లేకుండా ఇసుక తవ్వకాలు వద్దని హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి స్పష్టం చేసిన రాష్ట్రంలో మరీ ముఖ్యంగా కొత్తపేట నియోజకవర్గంలో అక్రమ ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయని రావులపాలెం మండలం ఊబలంక ఆలమూరు మండలం జొన్నాడ జిల్లా సరిహద్దు కడింపాడు గోపాలపురం త్రీ రీచ్లలో ఇసుక తవ్వస్తూ అక్రమంగా రవాణా చేసి కోట్లాది రూపాయలు దండుకుంటున్నారు గతంలో అనుమతి పొందిన జెడ్పీ వెంచర్స్ సంస్థ గడువు

చె కొత్తపేటర్గా ఓబలంకలో వందలాది లారీలు రోజు ఐదు వందలు ఆరు వందలు లారీల దాకా అక్రమ ఇసుక రవాణా జరుగుతూ ఉంది అదేవిధంగా జొన్నాడలో కూడా అక్రమ రవాణా జరుగుతూ ఉంది అదేవిధంగా గోపాలపురం మూడని అది వెస్ట్ గోదావరి సరిహద్దు సంబంధించినటువంటి గ్రామం అక్కడ కూడా గోపాలపురం మూడు కింద అక్కడ అక్రమ రవాణా జరుగుతుంది వీటన్నిటి మీద కూడా కోట్లాది రూపాయలు అంటే రోజుకి ఒక కోటి రూపాయలు పైగా ఇసుక మాదా వచ్చిన ఆదాయాన్ని పక్కదారి పడతా ఉంది ఈ ప్రభుత్వానికి చెందేలాగా అక్రమార్కుల భరతం పట్టి తగు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారికి రిప్రజెంటేటివ్ జరిగింది నియోజవర్గంలో జరుగుతున్నటువంటి అక్రమ ఇసుక దందాను కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం కోసం మేమందరం కూడా ఇక్కడికి వచ్చి కలెక్టర్ గారు లేకపోతే డిఆర్ఓ గారికి ఆ అక్రమ దందా గురించి మినతపత్రం అందివడం జరిగింది మరి ఏ విధమైన అనుమతులు లేకుండా మరి కాలం చెల్లిపోయిన జేపీ వెంచర్స్ పేరుతో బిల్లులు ఇస్తూ మరి ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇసుక తవ్వ ఇసుక తవ్వకాలు నిలుపుదలి చేయండి ఏ విధమైన క్లియరెన్స్లు లేవని ఆర్డర్ ఇచ్చినా లెక్క చేయకుండా మరి రాబందుల్లాగా దోచుకు తినటమే ధ్యేయంగా రాత్రి పగళ్ళు పెద్ద పెద్ద మిషన్లు పెట్టి వందలాది లారీలతోటి ఇసుకను దోచివేస్తున్న వైసీపీ ప్రజాప్రతినిధుల అక్రమ దందాను అరికట్టమని కోరడానికి ఈనాడు కలెక్టర్ గారిని కలవడానికి రావడం జరిగింది దీనికి సంబంధించిన అన్ని వివరాలు కూడా అందజేయడం జరిగింది మరి ఎక్కడా కూడా ఏ విధమైన అనుమతులు లేవు క్లియరెన్సెస్ ఎన్వైరన్మెంట్ క్లియరెన్సెస్ లేవు ఎన్జిటి నిలుపుదల చేయమంది అయినా ఈనాడు ఈ విధంగా దోపిడీ జరుగుతూ ఉంది దీనిని మరి ఎవరు బాధ్యులు ప్రభుత్వ ఆదాయానికి గండిపడుతుంది ప్రభుత్వ ఖజానాకి వెళ్ళవలసిన ఆదాయం మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తుందా లేదా నియోజకవర్గంలో ఉన్న స్థానిక శాసనసభ్యుడు జగ్గిరెడ్డి గారి బంగ్లాకి వెళ్తుందా తెలియజేయవలసిన అవసరం ఉంది ఈ అక్రమ ఇసుక ద్వారా వచ్చినటువంటి ఆదాయాన్ని ప్రభుత్వానికి జమ చేయవలసిన అవసరం ఉంది దీన్ని అరికట్టాలి దీని మీద తక్షణం చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని అధికారుల్ని మారుతూ ఉన్నాం వారు స్పందించిన పక్షంలో తెలుగుదేశం పార్టీ ప్రజా మద్దతుతోటి ఈ అక్రమాలని అరికట్టడం కోసం తగు కార్యాచరణ తీసుకుని ఈ అక్రమాలను అడ్డుకుంటామని హెచ్చరిస్తూ ఉన్నారు